Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సొరకాయ అప్పలు. సొరకాయతో ఎప్పుడు పప్పు కర్రీస్ కాకోకుండా ఒకసారి ఇలా అప్పలను ట్రై చేయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. లేతగా ఉండే సొరకాయని తీసుకొని పైన ఉండే తొక్క మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లేత సొరకాయని గ్రేటర్ సహాయంతో తురుముకోవాలి. సన్నగా ఉండే సైడు తురుముకోవాలండి. నేను ఇక్కడ లేత సొరకాయని తీసుకున్నాను. మీరు ఒకవేళ కాస్త ముదిరిన సొరకాయ కనుక తీసుకున్నట్లయితే లోపల ఉండే సీడ్స్ను తీసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ లేత సొరకాయని తీసుకున్నాను కాబట్టి లోపల ఉండే సీడ్స్ కూడా చాలా మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకున్న ఒక కప్పు దాకా శనగపప్పును తీసుకొని పక్కనుంచుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లోకి 5 నుంచి 6 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకొని కాస్త కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయని కొలుచుకొని తీసుకుందామండి. నేను తీసుకున్న సొరకాయ నాకు ఇక్కడ 2 కప్పుల దాకా అయ్యిందండి. 2 కప్పుల సొరకాయ తురుముకి 2 కప్పుల బియ్యపిండిని యాడ్ చేసుకుని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టి తీసుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్, 4 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను యాడ్ చేసుకొని ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కూడా నీళ్లను వాడకుండా పిండిని కలుపుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని యూజ్ చేసి పిండిని కలుపుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి ఆరుకోకుండా తడి క్లాత్ కప్పుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కలిపెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్గా ముద్దలను చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్కి కాస్త ఆయిల్ని అప్లై చేసి వీడియోలో చూపించిన విధంగా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాదు, అలానే మందంగా కాకుండా మధ్యస్థంగా ఒత్తుకొని మధ్యలో వేలితో రంధ్రంలాగా చేసుకోవాలి. ఈ విధంగా అప్పాలు మొత్తాన్ని ఒత్తుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా మెల్లగా చేతిలోకి తీసుకోవాలి. ఇప్పుడు బాగా వేడిగా ఉన్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని అప్పాలు అనేవి పైకి తేలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అప్పలను కూడా చేసుకుని తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, పైన నువ్వులు కనిపిస్తూ అసలు చూస్తుంటుంటేనే నోరూరుతుంది కదండి. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మీకు ఇంకా ఏం రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.